లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వాణిజ్య పనుల శాఖలో జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్లకు వెంటనే బదిలీలు చేపట్టండి. తెలంగాణ రాష్ట్ర వాణిజ్య పనుల శాఖ కమిషనర్ కె హరితకు టిసిటి ఎన్జీవోస్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ రిప్రజెంట్ ద్వారా విజ్ఞప్తి. తెలంగాణ రాష్ట్రంలో వాణిజ్య పనుల శాఖలో పనిచేస్తున్న జూనియర్ అసిస్టెంట్లు మరియు సీనియర్ అసిస్టెంట్లకు 7 సంవత్సరాల నుండి బదిలీలు లేక ఉద్యోగులు మానసికంగా కుమిలిపోతున్నారు కనుక వారిని వెంటనే బదిలీలు చేపట్టాలని మంగళవారం రోజు తెలంగాణ రాష్ట్ర వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్, వరంగల్ డివిజన్ అధ్యక్షులు కె గోపి కిషోర్, ఉద్యోగ సంఘ నాయకులు బొంబాయి రమేష్, కె జగదీష్, ఎంఎం శర్మతో కలిసి తెలంగాణ వాణిజ్య పనుల శాఖ కమిషనర్ కె హరితకు కలిసి రిప్రజెంటేషన్ అందజేయడం జరిగింది. ఈ శాఖలో కొన్ని సంవత్సరాల నుండి జూనియర్ అసిస్టెంట్ మరియు సీనియర్ అసిస్టెంట్లకు బదిలీలు లేక ఉద్యోగులు ఎన్నో రకాల ఇబ్బందులు గురి అవుతున్నారు. కావున చాలామంది అనారోగ్యాలకు గురి అయి ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది 2 సంవత్సరాల లోపు పదవి విరమణ చేసే ఉద్యోగులు కూడా ఇంకా ఎప్పుడు మా బదిలీలు జరుగుతాయని ఉద్యోగ సంఘ నాయకులకు అడుగుతున్నారు కనుక వీరి యొక్క సమస్యలను పరిష్కరించాలని దృష్టితో ఈరోజు వాణిజ్య పనుల శాఖ కమిషనర్ కె హరిత దృష్టికి తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం పక్షాన రిప్రజెంటేషన్ అందించటం జరిగింది. ఉద్యోగుల సమస్యల పరిష్కారం కొరకు నా వంతు కృషి చేస్తానని కమిషనర్ కె హరిత ఉద్యోగ సంఘ నాయకులకు హామీ ఇచ్చినారు.